Telangana CM Revanth Reddy సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్నారు. 2 రోజుల పాటు ఆయన అక్కడ పర్యటించనున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలను సీఎం కలిసే వీలుంది. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు, కార్పొరేషన్ చైర్మన్ల ఎంపికపై వారితో రేవంత్ రెడ్డి చర్చించే అవకాశం ఉంది. మరోవైపు బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ ఇతర అధికారులను సీఎం కలవనున్నట్లు తెలుస్తుంది. ఇక దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఢిల్లీ పర్యటన చేపడుతున్నారు. అయితే సాయంత్రం ఆయన ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు. ప్రధానంగా ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి అంటే పెండింగ్ లో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్లకు అంశంతో పాటు కార్పొరేషన్ పదవులకు సంబంధించి హైకమాండ్ పెద్దల్ని కలిసి వారితో చర్చించనున్నారు. ఇప్పటికే తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఢిల్లీలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్లి హైకమాండ్ పెద్దలతో మాట్లాడి చర్చిస్తారని తెలుస్తుంది. సో దీనికి సంబంధించి అంటే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఆరు ఖాళీలు ఉండగా 3 మంత్రివర్గ మంత్రులకు అంటే అవకాశం కల్పించారు. మరో 3 ఖాళీ ఉన్న నేపథ్యంలో కూడా మరి వాటిపై కూడా కసరత్తు అయితే హైకమాండ్ పెద్దలతో చేసే అవకాశం ఉంది. ప్రధానంగా లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి కూడా వచ్చే నెల జరపాలని కూడా కాంగ్రెస్ అనుకుంటుంది. ఈ క్రమంలో హైకమాండ్ పెద్దలతో కూడా ఈ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి డిస్కస్ చేయాలని కులగణన చేసింది. బీసీలకు శాతం రిజర్వేషన్ కల్పించడానికి అసెంబ్లీలో కూడా తీర్మానం చేసినప్పటికీ కూడా రాజ్యాంగపరమైన అంశాలు కాబట్టి అది ఖచ్చితంగా ఆర్టికల్ 9 షెడ్యూల్లో చేర్చాలి. కోర్టులో ఈ అంశం పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో కూడా ఏ విధంగా ముందుకు పోవాలనే అంశాలపై కూడా రేవంత్ రెడ్డి హైకమాండ్ పెద్దలతో చర్చిస్తారు. దీంతో పాటు బనకచర్ల ప్రాజెక్టు, గోదావరి నదిపై నిర్మిస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి కూడా ఇటు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి డిపిఆర్ విడుదల చేసింది, డిపిఆర్ ఇచ్చింది. ఈ క్రమంలో కూడా తెలంగాణకు సంబంధించి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో హైకమాండ్ పెద్దలతో దాంతో పాటు కేంద్ర జలశక్తి మంత్రిని కూడా కలిసి దానికి సంబంధించి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి చర్చిస్తారని కూడా తెలుస్తుంది. సో ఈ అంశాలన్నిటిపైన కూడా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటిస్తారు. అదేవిధంగా బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ ను కూడా కలిసి ఇతర అధికారులను కూడా కలుస్తారని కూడా తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే సాయంత్రం వరకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి బయలుదేరతారు. మరి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇతర సీనియర్ మంత్రులు ఏమైనా ఢిల్లీకి వెళ్తారా లేదా అనేది మాత్రం తెలియాల్సింది. ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే ఢిల్లీ పర్యటన అయితే అధికారికంగా ఖరారైందని చెప్పొచ్చు.
Right, thank you Srinivas.